Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో జొన్నలతో appadalu ఎలా పెట్టుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను appadalu చూపిస్తాను. ఇంకా వేసవికాలం వచ్చింది కదా, అప్పడాల సీజను. ఇంకా appadalu పెట్టుకుందాము. అంతా millets తినాలి, బియ్యం తినకూడదు అంటున్నారు కదా. ఇప్పుడు షుగర్ పేషెంట్లు అయినా కానీ, వెయిట్ లాస్ కావాలనే వాళ్ళు కానీ, ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు millets తింటున్నారు కదా. కాబట్టి మనము జొన్నలతో appadalu వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇప్పుడు appadalu చూపిస్తాను చూడండి. తెల్ల జొన్నలు రాళ్ళు రప్పలు దుమ్ము ధూళి లేకుండా శుభ్రం చేశాను అనమాట. ఇప్పుడు మనం పిండి పట్టించుకుందాం. 4 గ్లాసులు జొన్నలు తీసుకున్నా, ఒక గ్లాసు సగ్గుబియ్యం, లావు సగ్గుబియ్యమే తీసుకున్నాను అనమాట. సగ్గుబియ్యం తీసుకున్నా. ఇవన్నీ కలిపి మిషన్ పట్టించుకుందాం. పిండి పట్టించుకోవాలన్నమాట. పిండి పట్టించుకుని వచ్చిన తర్వాత చూపిస్తాను. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు పిండి తీసుకుంటాను అనమాట. ఒకటికి 1.5 నీళ్ళు కాబట్టి 2 గ్లాసులు పిండి తీసుకుంటున్నా కాబట్టి 3 గ్లాసుల నీళ్ళు తీసుకుంటున్నా. స్టవ్ మీద పెట్టుకుందాం. ఒక స్పూను ఆయిల్, ఒక స్పూను ఉప్పు. ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు అనమాట. వడియాలకి ఎండిన తర్వాత ఉప్పు అవుతుంది అనమాట. కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. గ్లాస్కు అర స్పూను ఉప్పు లెక్కన ఒక స్పూను వేస్తానమాట. 2 గ్లాసుల పిండి కదా, ఒక స్పూను ఉప్పు వేస్తానమాట. ఎప్పుడైనా వడియాలకు తక్కువనే ఉప్పు వేసుకోవాలి. ఎండిన తర్వాత ఉప్పుగా అవుతాయి కాబట్టి తక్కువ వేస్తానమాట. నీళ్ళు కాగని. పాపడ్ కార అంటే మేము ఎలిగారం అంటామండి దీన్ని, పాపడ్ కార అని కూడా అంటారు. పావు స్పూన్ వేసానమాట. కాగిందండి ఎసురు. సిమ్లో పెట్టుకుంటున్నాను. పిండి, జొన్న పిండి తెలగొట్టి తీసుకున్నాను చూడండి. నీళ్ళు ఇట్లే వస్తాయి కదా, కాబట్టి ఇట్లే తీసుకోవాలి. 2 గ్లాసులు సిమ్లోనే ఒక 5 నిమిషాలు మగ్గిద్దాం. 5 నిమిషాలు అయింది చూడండి, అంత బాగా ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇట్లా పప్పుతో వెనక పక్క నుంచి ఇట్లా కలుపుతాను అనమాట బాగా. అది ఎట్లా కంటే అటు తిరుగుతుంది.
అంత కలిసింది. చల్లారిన తర్వాత చేసుకుందాం. పిండి బాగా చల్లారింది, బాగా నాదుకుందాం. ఇట్లా బాగా నాదుకోవాలన్నమాట. ఉంట గింట ఏమైనా ఏదైనా ఇట్లా ఏదైనా ఉంటున్నా పిండి ఇట్లా నలిచేసేయాలి. ఇట్లా ఏదైనా ఇట్లా తెల్లగా పిండి ఉన్నా ఇట్లా అంటేస్తే అయిపోతుంది అనమాట, నలిగిపోతుంది. బాగా నాదే అనమాట పిండి. చిన్న చిన్న ఉల్లిలుగా చేసుకోవాలి. మనకు ఏ సైజు అంటే ఆ సైజు చేసుకోవచ్చు appadalu. చిన్నగా అంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా అంటే పెద్దగా చేసుకోవచ్చు, మన నచ్చిన సైజులో చేసుకోవచ్చు అనమాట. ఇట్లే ప్రెస్లు పెట్టచ్చు అనమాట, రౌండ్గా వచ్చేస్తాయి. మళ్ళా ఇలా అనాల్సిన అవసరం లేదు, ఇట్లా అనాల్సిన అవసరం లేదు. ఇలాగనే ప్రెస్లు పెడితే రౌండ్గా వచ్చేస్తాయి అన్నమాట. స్మూత్గా పిండి బాగుంది. అలా ఇప్పుడు appadalu చేద్దాం. లుంగి వేసి, లుంగి అయినా చీర అయినా ఏదైనా వేసుకోవచ్చు. దానిలో ప్లాస్టిక్ కవర్ వేసానండి. లుంగి మీదైనా వేసుకోవచ్చు, క్లాత్ మీద అయినా వేయచ్చు, వస్తాయి. కాకపోతే ఇంకా ఈజీగా ఉంటుంది కదా అని ప్లాస్టిక్ కవర్ వేసాను అనమాట. ఇట్లా ప్లాస్టిక్ కవర్లు తీసుకున్నాను ప్రెస్ చేయడానికి. కొంచెం ఆయిల్ అప్లై చేయాలి, లైట్గా అప్లై చేయాలి, ఎక్కువ చేయకూడదు. మన సైజు పెద్దగా అంటే పెద్ద కూడా పెట్టుకోవచ్చు. ఇలా తీసి ఇట్లా వేసేస్తే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
చేతి కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, పేపర్తోనే అలానే వేసేయచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. అలా అన్నీ చేసేసుకోవాలి. ఫ్యాన్ గాలికి ఆరుతాయి అంటే నేను ఇంట్లోనే వేస్తున్నాను ఫ్యాన్ కింద. ఇంట్లో వేడికి ఆ ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి. ఈ వేసవిలో ఎప్పుడు ఫ్యాన్లు తిరుగుతుంటాయి కదా, ఎండ ఏం అవసరం లేదు, ఇంట్లోనే పెట్టుకోవచ్చు. మళ్ళీ బాగా ఆరిపోయిన తర్వాత పైగా ఒక గంట ఎండలో పెట్టుకోసుకుంటే బాగుంటాయి అన్నమాట. పిండి గట్టిగా ఉందనిపిస్తే అప్పడాలు లావు లావు వస్తుంటే, పిండి గట్టిగా ఉంటే లావు లావుగా వస్తాయి appadalu. కానీ మనకు చాలా గట్టిగా ఉంది అనిపిస్తే మనం కొంచెం నీళ్ళు వేసి మళ్ళీ నాదుకోవచ్చు, కొద్దిగా నీళ్ళు వేసి నాదుకోవచ్చు అనమాట. కొన్ని దానిలకు ఎక్కువ పడతాయి, కొన్ని దానిలకు నీళ్ళు తక్కువ పడతాయి అనమాట. పాతవైతే జొన్నలు ఎక్కువ నీళ్ళు పడతాయి అన్నమాట, కొత్తవైతే తక్కువ పడతాయి అనమాట. అట్లా బియ్యం అయినా అంతే, ఏవైనా అంతే. మళ్ళీ మనం కొంచెం నీళ్ళు వేసి నాదుకోవచ్చు. ఇట్లా చాలా గట్టిగా ఉంటే మళ్ళీ నాదుకోవచ్చు. నాకు కొంచెం గట్టిగా అయింది, అందుకు కొంచెం నీళ్ళు వేసి నాదుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ అయిపోయాయండి, అప్పడాలన్నీ వేసేసినాము. కొంచెం నీళ్ళు వేసి నాదిన తర్వాత బాగా పలుచగా బాగా వచ్చినాయి చూడండి. అట్లా మనం చూసుకొని మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకుని నాదుకోవచ్చు, సరిపోతే ఏం లేదు. ఒక్కోసారి గింజలను బట్టి కూడా ఉంటుంది, ఎక్కువ తక్కువ నీళ్ళు పడతాయి. కాబట్టి మళ్ళీ ఏం ప్రాబ్లంలా, కొంచెం గట్టిగా ఉంటే మందంగా వస్తుంటే అప్పుడు కొంచెం నీళ్ళు వేసి నాదుకుంటే ఇట్లా పలుచగా బాగా వస్తాయి. ఒకరోజు ఇంట్లోనే ఆరినాయండి, బాగా ఆరిపోయినాయి. ఒక రోజుకే చూడండి బాగా ఆరిపోయినాయి అన్నీ. ప్లేట్ తీసి ఒక గంట 2 గంటలు ఎండలో పెట్టి తెచ్చుకోవచ్చు. చూడండి గలగల అంటాయి, చూడండి గలగల అంటాయి చూడండి, ఇట్లా గలగల ఉన్నాయి చూడండి. ఎండలో పెట్టి తీసుకొస్తాను అన్ని ప్లేట్లో పెట్టి. ఒక 2 గంటలు ఎండలో ఎండబెట్టుకొని వచ్చామండి, బాగున్నాయి. అంటే మనం సంవత్సరం రోజులు పెట్టుకుంటాం కాబట్టి ఒకసారి ఎండలో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. నీడలో ఎంత ఎండినా కూడా. ఇప్పుడు వేయించుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో పలుచగా.
జొన్నపిండి appadalu రెడీ అండి. చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి, బాగా పల్చగా బాగున్నాయి. చూడండి, క్రిస్పీగా ఉన్నాయి, బాగున్నాయి. ఆయిల్ కూడా ఏం పట్టుకోలేవు. చూడండి, బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యకరం జొన్నలు. మీరు కూడా ట్రై చేయండి.